We want We want మాకు బస్సు, మాకు బస్సు, మాకు bus. We want We want We want.
తర్వాత జెడ్పిహెచ్ఎస్ వెంకట్రావుపేట స్కూల్లో చదువుతున్నాను. మాది కాచారం. స్కూల్ రోజు ఫోర్ ఫిఫ్టీన్కి అయిపోతే సిక్స్ ఫిఫ్టీన్కి బస్ వస్తుంది. రోజు రెండు గంటలు ఇక్కడ బయట వెయిట్ చేస్తున్నాం. ఎంతమంది అధికారులకు చెప్పినా బస్ టైమింగ్ మాత్రం చేంజ్ చేస్తలేరు. ఏమన్నా అంటే రోడ్ సరిగ్గా లేదంటుండ్రు, ఏం లాభం వస్తలేదు, అన్ని పాస్లే అంటుండ్రు. మా బ్యాగ్ ఫైవ్ కేజీస్ కంటే ఎక్కువ ఉంటుంది. రోజు ఇక్కడ వ- వర్షం పడ్డ ప్రతిసారి మేము తడుస్తున్నాం. ఇక్కడ ఏం లాభం లేదు అనుకుంటే ఎంతమంది అధికారులకు చెప్పినా మమ్మల్ని మాత్రం పట్టించుకుంటారు. ఏం లేకున్నా వన్ ఫిఫ్టీ మెంబర్స్ ఉన్నారు, అందరు నడిచి వెళ్ళిండ్రు. స్కూల్ బస్సు లేట్ వస్తుందని. స్కూల్ ఊరు చివరి ఉంది, మాకు సెక్యూరిటీ ఎవరు? మీ గవర్నమెంట్ స్కూల్ పిల్లలంటే మీకు అంత చులకననా?
అందరికీ నా పేరు భట్టు కీర్తన. నేను పీఎం శ్రీ వెంకట్రావుపేట స్కూల్లో చదువుతున్నా. మాకు అసలు బస్సు సరిగ్గా వస్తలేదు. పొద్దున ఎయిట్ ఫిఫ్టీన్కి వస్తుంది, పొద్దున బాగా తొందరగా వస్తుంది. సాయంత్రం ఏమో ఎయిట్ సాయంత్రం ఏమో సిక్స్ ఫిఫ్టీన్కి వస్తుంది. రెండు గంటలు లేట్ అవుతుంది. మేము ఇక్కడనే ఉండేసరికి మాకు హోంవర్క్ హోంవర్క్స్ అవన్నీ కష్టం అవుతున్నాయి. మేము ఇంటికి వెళ్ళేసరికి మొత్తం లేట్ అవుతుంది, అలసిపోయి పండుకుంటున్నాం. ఎవరు పట్టించుకుంటలేరు అసలు మా కోసం. ఏమన్నా అంటే పాసులు పాసులు, ఏం మాకు ఏం లాభం లేదంటుంది అంటుర్రు. కార్మికులు ఎవరు పట్టించుకోవడం లేదు ఈ స్కూల్ అంటే అసలుకి. ఈ స్కూల్ చివర ఉంది, మేము నడుచుకుంటూ వెళ్ళడం అన్న కష్టంగా ఉంది. అస్సలు సెక్యూరిటీ లేదు. అన్ని పొలాలు ఉన్నాయి ఇక్కడ. మేము చాలామంది గర్ల్స్ ఉన్నాం, అందుకే కష్టం అవుతుంది మాకు.
వేములవాడ నియోజకవర్గ ఎమ్మెల్యే ఆదిశీన్ గారికి, అలాగే రవాణా శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్ గారికి తెలియజేయడం ఏమనగా, అయ్యా మా విద్యార్థులు, మా పాఠశాల చదువుతున్న విద్యార్థులు వాళ్ళకు సమయానికి బస్సు రాక చాలా ఇబ్బంది పడుతున్నారు. వాళ్ళకి సాయంత్రం పూట నాలుగు గంటల పదిహేను నిమిషాలకి స్కూల్ అయిపోతే ఆరు పదిహేను నిమిషాల దాకా కూడా బస్సు రావడం లేదు. దాంతో ఈ చాలా ఇబ్బంది పడుతున్నారు. ఆడపిల్లలు ఉన్నారు, వాళ్ళకి సెక్యూరిటీ లేకుండా పోతుంది. ఇక్కడ స్కూల్ ఉన్నదే లాస్ట్ చివరికి ఉన్నది, ఇక్కడ సెక్యూరిటీ లేదు. ఎవరు కూడా ఆడపిల్లల తల్లిదండ్రులు భయ భయంగా ఉన్నది. స- సార్లు అందరూ వెళ్ళిపోతున్నారు. వీళ్ళకి ఎవరు బాధ్యత? వీళ్ళ సెక్యూరిటీని చూసుకున్న బాధ్యత ఎవరి ఉంది? ప్రభుత్వం మీద లేదా? ప్రభుత్వ డి ప్రభుత్వ ఆ, జగిత్యాల డిఎం గారిని, బస్ డిపో మేనే మేనేజర్ గారిని అడిగితే ఈ రూట్లో మాకు లాభాలు లేవు, మేము పంపించము, బస్సు పంపించమని చెప్పడం జరుగుతుంది. మీకు లాభాల కోసమే మీరు ఆర్టీసీ బస్సు నడుపుతున్నారా? ప్రజల మీద అలాగే విద్యార్థుల మీద మీకు బాధ్యత లేదా? ఎవరు ఈ బాధ్యత మీరు తీసుకుంటారు? ఆ పిల్లల్ని ఎవరు, పిల్లల మీద బాధ్యత ఎవరిది? ఈ గవర్నమెంట్ చూసుకోవాల్సిన బాధ్యత మీ మీదే ఉన్నది. రేప రేపటి రోజున రేపటి రోజున పిల్లలకు ఏదైనా పరిస్థితి జరిగితే, ఏదైనా పరిస్థితి అనుకోని సంఘటనలు జరిగితే బాధ్యత ఎవరిది? ప్రభుత్వం తీసుకుంటుందా అని నేస్తున్న ప్రభుత్వాన్ని మీరు ఆదిశీని గారు అలాగే పొన్నం ప్రభాకర్ గారు, మీరు ఈ విద్యార్థుల మీద శ్రద్ధ తీసుకొని మాకు సమయానికి బస్సు వేసి ఏం చేస్తారని మేము కోరుకుంటున్నాం.